హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి, అలాగే ఈరోజు ఏం రెసిపీ చేశాను పిల్లల కోసం అనేది ఈ వ్లాగ్లో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే ఈ రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఈరోజు 4కి లేచాను. 4కి లేచి 5 చూపిస్తున్నావు ఏంటి సంధ్య అని అనుకోవద్దు, చిన్న యదో పని చేశాను అనమాట. యదో పనులు చేయడంలో అప్పుడప్పుడు నేను ముందుంటానని అనుకోవాలి. అంటే పూర్తిగా విన్ను, కొంచెం కంగారు కొన్ని కొన్ని విషయాలు అని చెప్పేసి నాకు ఇప్పుడు అర్థమైంది అనమాట. అయితే నాకు ఎప్పుడు బ్లౌజులు ఇచ్చే ఆంటీ ఉన్నారు కదా, నేను నాకు బ్లౌజులు ఇచ్చిన వాళ్ళు కానీ బట్టలు ఇచ్చిన వాళ్ళు కస్టమర్ అని అన్ను. చిన్నవాళ్ళు అయితే పేరు పెట్టి పిలుస్తాను, పెద్దవాళ్ళు అయితే ఆంటీ అలా పిలుస్తాను. ఇంకా ఇంకా పెద్ద కొంచెం మామూలు మన ఏజ్ కొన్న కొంచెం పెద్ద ఉంటే అక్క అని పిలుస్తాను అనమాట. అయితే ఆంటీ సారీస్ ఇచ్చేటప్పుడే నాకు చెప్పారంట, నాకు బుధవారం నైట్ కల్లా 2 బ్లౌజులు కావాలి సంధ్య అని చెప్పేసి. అప్పుడు కొట్టేసి వచ్చేసాను నేను. అంటే ఫస్ట్ ఫాల్స్ అన్నీ ఒకసారి వేసి ఇచ్చేస్తాను, బ్లౌజులు ఒక్కొక్కటి చెప్తుంటుంది ఆమె. అంటే సారీస్ ఫొటోస్ పెడితే అప్పుడు నేను స్టిచ్ చేసి ఇస్తుంటాను అనమాట. అర్జెంట్ ఏవైతే నాకు ఈ సారీ ఫోటో ఈ బ్లౌజ్ కావాలి అలా ఫోటో పెడుతుంటే నేను అప్పటికప్పుడు ఇస్తాను. అయితే ఇచ్చినప్పటికి నాకు బుధవారం నైట్ కల్లా 2 కావాలంటే ఆ రోజు ఏదో ఆలోచనలో కొట్టేసి వచ్చేసాను. నిన్న బుధవారం రోజు చెప్పాను కదా, ఇంకా అత్తగారి దగ్గరికి వెళ్ళడం, బయట చాలా పనులు చేసుకోవడం వల్ల ఇంకా అతనికి షాప్ సెలవు ఉన్నప్పుడు కొన్ని పనులు అయితే మేము చేసుకుంటాము. ఇంకా అలా చేసుకున్న తర్వాత అయితే సాయంత్రం ఉక్సులు కాజాలు ఉండిపోయాయి కదా అని చెప్పేసి గాజువాకి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం ఆల్ట్రేషన్ చేసేసి ఆంటీకి పిల్లలు స్కూల్ నుంచి తీసుకొచ్చినప్పుడు అయితే నేను అపార్ట్మెంట్లో పై సైడ్ ఒక బాక్స్లో ఉంటుంది కదా, ఆ బాక్స్లో పెట్టేసి మెసేజ్ పెట్టేసి వచ్చాను అనమాట. ఆంటీ కాలింగ్ బెల్ కొట్టాను కానీ లేరు. అయితే పెట్టేసి వచ్చిన తర్వాత ఆవిడ ఇంటికి వచ్చి చూసిన తర్వాత, అదేంటి సంధ్య నీకు 2 బ్లౌజులు కదమ్మా సంధ్య అమ్మ అంటారు. అదేంటమ్మా 2 బ్లౌజులు అడిగాను కదమ్మా ఒకటి ఇచ్చేవని పెద్ద బాంబే పేల్చారా ఆంటీ అన్నాను. అయితే ఏమ్మా అంటే ఇంకా నైట్ ఆమె వద్దులేమ్మా పర్వాలేదు, కానీ నాకు ఆవిడ చెప్పారు అన్నారు, అది నాదే తప్పు కాబట్టి నా తప్పు కాబట్టి నేనే అది కవర్ చేసుకోవాలి సరి చేసుకోవాలని చెప్పేసి నేను ఆ 8 ఈ టైం అప్పుడే లైనింగ్ తెచ్చుకొని అది లైనింగ్ తెచ్చేసి తడిపేసి నైటే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసి మార్నింగ్ 4కి అయితే లేచి బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. అదంతా చూపిద్దాం వీడియో తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఎందుకు తీయలేదంటే ఆంటీకి నేను 6 లోపే ఇచ్చేసాను అనుకోండి, నాకు ఇంట్లో పిల్లలు స్కూల్ పని అదే అంతా అవుతుంది, లేదంటే లేట్ అయిపోతుంది. ఆ హడావిడిలో ఇవ్వగలనా లేదనే టెన్షన్లో ఆంటీకి 8:30 9 కల్లా ఆమె వెళ్ళిపోతారు. అంటే బయటికి కిట్టి పట్టికో సంథింగ్ ఎక్కడికో ఆమె అయితే వెళ్ళిపోతారు. ఆ టైంకి ఇవ్వగలనా లేదని చెప్పేసి కాస్త అయితే కంగారు పడి కంగారు పడి కొట్టేసి మొత్తం 5:40కి 5:45కి అపార్ట్మెంట్కి అయితే బయటకి అయితే వచ్చారు ఆంటీ. అంత లోపల వరకు నేను వెళ్ళలేదులేండి. బయటకు వస్తే ఇంటి చేతికి వెళ్ళి ఇచ్చి వచ్చేసాను. అమ్మయ్య అనిపించింది. అంటే అనుకున్న టైంకి ఆమెకి అందజేశాను కానీ నాకు కాస్త కొంచెం వరి అయిందనమాట. అయితే నాకు అనిపించింది వినేటప్పుడు కాస్త శ్రద్ధగా ఉంటే బాగుండు కదా, 2 అడిగారా ఒకటి అడిగారా అని చెప్పేసి. నేను ఎప్పుడు ఫోన్ చేసి కూడా కన్ఫర్మ్ చేసుకుంటాను, ఆంటీ ఇలా కావాలి ఇలాగ అని చెప్పేసి. ఈ మధ్యన వేరే వేరే ఇది వల్ల ఆలోచనల వల్ల నేను అది కన్ఫర్మ్ చేసుకోలేదన్నమాట. కాకపోతే ఎప్పుడు కూడా ముందుగా అడుగుతాను, ఏమంటీ ఎన్ని కావాలి ఏది కావాలి ఏంటని ఫోటో పెడతారు కదా అప్పుడే అడిగేస్తాను. కానీ ఏదో సమ్ రీజన్స్ వల్ల నేను అడగలేదు. కాకపోతే నేనైతే ఆంటీకి అయితే టైంకి ఇవ్వగలిసాను. ఇంకెలాగో అయిన లేట్ ఎలాగో అయిపోయింది, 6 అయిపోయింది. పాప ఈరోజు 7:30కి వెళ్ళాలి కదా అని చెప్పేసి నేను దీపం అది ఏం పెట్టకుండా ఫస్ట్ వాళ్ళకైతే రెడీ చేశాను. ఈరోజు లంచ్లోకి ఏం చేశానంటే కాలీఫ్లవర్ గ్రీన్ బఠానీ, మనం తీసుకొచ్చిన గ్రీన్ బఠానీ అవి ఇవి కలిపి కాలీఫ్లవర్ టమాటా కర్రీ చేశాను, రసం చేశాను, అన్నం అయితే ప్రిపేర్ చేసి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అన్ని క్లీన్ చేసుకొని ఇలా దీపానికి అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది ఏంటి అంటే మీకు చాలాసార్లు నా వీడియోస్ అట్లా చూస్తే అర్థమై ఉంటుంది, కాకపోతే అర్థం కాని వాళ్ళ కోసం అనమాట. ఇది పేరెంటాల్ అనేది. పేరెంటాల్ అంటే మన పెద్దవాళ్ళు ఎవరైనా పుణ్యస్త్రీగా చనిపోతే వాళ్ళకి ఇలా ప్రతి లక్షవారం పసుపు కుంకుమ అనేది చూపిస్తామన్నమాట. ఇన్ కేస్ ఇది ఎవరైనా మీకు అది ఆనవాయితీ ఉంటే చేస్తారో ఆనవాయితీ లేకుండా అయితే చేస్తారో నాకైతే తెలీదు. నేను మా వాళ్ళకి ఎవరికైనా అడిగి మీకు చెప్తాను. ఇంకా ఇలా ప్రతి లక్షవారం ఇలా అయితే పసుపు కుంకుమ చూపించుకుంటాం అనమాట. నేను అది నాకు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అలవాటు, ఇక్కడికి వచ్చిన తర్వాత అదే అలవాటు. ఇంక మొత్తానికి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ మరొకసారి క్లీన్ చేసుకొని తుడుచుకొని దీపం అయితే ఇలా పెట్టుకున్నాను. అంటే ఉదయం తుడిచినా కూడా వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి అంటే వెళ్ళిపోయినాక ఒక అరగంటకో గంటకో తర్వాత మొత్తం మరొకసారి క్లీన్ చేసుకొని అప్పుడు దీపం పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా సాయంత్రం వరకు తుడుచుకున్న చేసుకున్న సాయంత్రం వరకు చెక్కు చెదరదు. ఈ రోజు లక్షవారం రోజు మా ఇంట్లో దీపం అయితే ఇలా అయిపోయింది అనమాట. ఇంకా అన్ని ఎక్కడొక్కడ క్లీన్ చేసేసి స్టవ్ అదంతా క్లీన్ చేసి ఇంక ఈరోజు టిఫిన్ ఏం చేశానంటే ఉర్నొక ఉప్మా చేశాను. ఉర్నొక ఉప్మా చేసేసి చెప్పి ఇవన్నీ డిష్ల్లోకి తీసేసాను అనమాట. ఇంకెలాగో అయిన లేట్ ఎలాగో అయ్యింది, ఇంక టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి అయితే తొందరగా చేయాలి లేదా ఇంకా ఊరుకుని పోవాలని చెప్పేసి మొత్తం క్లీన్ చేసి అతను కూడా టిఫిన్ చేసేసి అతను అయితే షాప్కి వెళ్ళిపోయారు. ఇలా బయట అయితే ఇలా సింపుల్గా ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఈరోజు చెప్పాను కదా స్పెషల్ డిష్ చేస్తానని, స్పెషల్ డిష్ అని కాదు, పిల్లల కోసం ఒక స్నాక్ ఐటమ్ చేస్తానని చెప్పేసి. ఇంట్లో ఎప్పటి నుంచో పుట్నాల పప్పు అనేది ఉండిపోయింది అనమాట. పుట్నాల పప్పు అంటే ఏమి కాదండి, చట్నీ పప్పు అనమాట. ఈ చట్నీ పప్పు తీసుకొచ్చి ఒక 3 years 2 months 3 months అవుతుంది. కాకపోతే నేను అలా వదిలేస్తున్నాను. మేము ఎక్కువగా చట్నీ పప్పు అనేది వాడము. అప్పుడు ఎందుకో ఎవరో ఇవ్వడమో లేకపోతే కిరాణా సామాన్లు రాయడమో సంథింగ్ అలా వచ్చేసింది. నేను ఎక్కువగా అసలు దేనికి వెయ్యే వేయను. ఇది ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి అనుకుంటే ఈ మధ్యన ఎందుకో బాక్సులు అమ్మాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత ఏది ఇందులో వేస్తాను ఏంటని బాక్సులు అలా ఓపెన్ చేస్తే నాకు ఈ పుట్నాల పప్పు అనేది దొరికింది. సరే ఈ పిల్లలకు మాకు అతనికి కానీ పిల్లలకి కానీ బాగా తిన్న వెంటనే స్వీట్ అలవాటు అనమాట. అతను కూడా మధ్యాహ్నం లంచ్ చేసిన వెంటనే కానీ నైట్ అయితే పాలు తాగేస్తారు, మధ్యాహ్నం లంచ్ చేసినప్పుడు వెంటనే ఏదో ఒక స్వీట్ అయితే కావాలి. ఏ ఉందా సంధ్య అని అడిగారు. సరే మధ్యాహ్నం అడిగారు కదా ఇది ఉంది కదా అని చెప్పేసి బెల్లం కూడా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇంకా అప్పటికప్పుడు అయితే ఇది ప్రిపేర్ చేస్తాను. బెల్లం అంటే కొంచెం పావు కొంచెం ఉందన్నమాట, మళ్ళీ తెచ్చానులేండి. ఉంటుందంటే అది స్టాక్ ఏమి ఉండదు, ఎప్పుడో దేవుడి ప్రసాదాలకి వాటికి పెట్టుకుంటాను కదా అప్పుడప్పుడు ఉంచుతాను తప్ప పెద్దగా స్టాక్ ఏది ఏం లేదు. అంటే ఒక కేజీ కానీ అర కేజీ కానీ తెచ్చుకుంటే శుక్రవారం పూటో లేకపోతే ఏదో రోజు పెట్టుకుంటాను కాబట్టి నేనైతే ఫస్ట్ ఒక కప్పు అయితే పుట్నాల పప్పు తీసుకున్నాను. అది బాగా ఫ్రై చేసుకోండి, మరీ రోస్ట్ అవ్వకూడదు అలా అనేసి ఇదిగా ఉండకుండా బాగా ఫ్రై చేసుకోండి. మనకి ఇలా నొక్కితే పిండిలా అవుతుంది అనమాట. కొంచెం అంతగా అంటే వేడి మీద పిండిగా అవ్వదు, చల్లగా అయిన తర్వాత పిండిగా అయిపోతుంది. అలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఎంత కప్పుతో అయితే పప్పు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లాన్ని అయితే తీసుకొని కొంచెం అంత కొంచెం వాటర్ వేసి దీన్ని అయితే పాకాన్ని రానివ్వాలి. మీకు ఇది పాకం ప్రాసెస్ అంతా చాలా మందికి తెలుసు, ప్రత్యేకించి నేను చెప్పనవసరం లేదు. ఇది ఇప్పుడు ఏంటంటే ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకొని మీకు చెక్కల్లా కావాలంటే చెక్కల్లా చేసుకోవచ్చు, రౌండ్ బాల్స్లా కావాలంటే బాల్స్లో చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేయకపోతే అది గట్టిగా అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ముందుగానే చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇది రాసేసి సైడ్కి ఉంచేసాను అనమాట. ఇంక పాకం వచ్చేలోపు పాకంలో కాస్తంత నెయ్యి వేసుకుంటే కమ్మగా అనిపిస్తుంది. మీకు నచ్చితే వేయండి, లేకపోతే లేదు, కానీ స్మెల్ అది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పాకాన్ని చెకింగ్ చేసుకుందాం. ఈ చెక్ చేయడం ఎలాగా ఏంటి అనేది మీకు తెలిసే ఉంటుంది. కాకపోతే పాకంలో నేను ఎలా వేడిగా చేయి పెట్టాను, గట్టిగా ఖర్చుకైతే ఇచ్చిందండి. చెప్పాను కదా, గట్టిగా కాలుతుంది అనమాట. పాకం అనేది మరీ ఎక్కువగా కాలుతుంది, సరక్కమన్నట్టు అనిపిస్తుంది అనమాట. మొత్తానికైతే పాకం అయితే కొంచెం లేత లేతగా ఉంది. 2 టైమ్స్ నేను తీసినప్పుడు మీకు వీడియో తీసానండి. లాస్ట్ టైం అనేది వీడియో నొక్కాను అనుకున్నాను, కాకపోతే అది నొక్కలేదు. చెప్పాను కదా, కొన్ని కొన్నిసార్లు నా కంగారులో కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. పాకాన్ని అయితే చెక్ చేస్తున్నాను. పాకం చెక్ చేసినప్పుడు కాస్త జాగ్రత్త అండి, ఎందుకంటే పటక్కన వేలు పెట్టేసామంటే కొన్ని కొన్నిసార్లు గట్టిగానే తగిలేస్తుంది. నాకు ఆల్రెడీ బాగా అంటే కాలిందనమాట, మండినట్టు అయ్యింది. మొత్తానికైతే పాకం రెడీ అయిపోయింది అనమాట. పాకం అయిపోయిన వెంటనే ఈ పుట్నాల పప్పు అనేది అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఎందుకంటే వితిన్ ఒక 10 నిమిషాలు పావు గంట అది గట్టిగా అయిపోతుంది అనమాట. కాకపోతే నేను కాస్త లేతగానే తీసానండి, మరీ గట్టి ఉండలు ఉండలాగా గట్టిగా అయిపోయేటట్టు వెంటనే గట్టిగా అయిపోయేటట్టు తీయలేదు. ఎందుకు లేతగా తీసానంటే నా చెయ్యి వేడికి వార్చదనమాట, ఎక్కువగా కాలిపోతుంటుంది. చాలామంది వేడి వేడిగా చుట్టేస్తూ ఉంటారు, నాకు అలాగా చెయ్యి నాకు రాదు, అంటే కాలుతుంది, బాగా కాలుతుంది అనమాట, అస్సలు వేడి కాగదు. అది మా అమ్మకి మా మమ్మీ అంటే మా పెదనాన్న వాళ్ళ వైఫ్ అనమాట. మేము పెద్దమ్మకి మమ్మీ అని పిలుస్తాము. వాళ్ళైతే వేడివేడిగా వేడివేడిగా చుట్టేస్తారు మా పిన్ని వాళ్ళందరూ కూడా. నాకు అది అస్సలు అవ్వదు. నేను కాకపోతే ప్లేట్లో చెక్క వేసి చెక్కలా కట్ చేసేద్దామంటే మా పిల్లలు వద్దమ్మ రౌండ్గా చెయ్యు రౌండ్గా చెయ్యి అన్నారు. నేను అన్నాను ఇలా చేసేద్దాము అయిపోతుంది అంటే మా పాప అమ్మ బాల్స్ లాగే చెయ్యమ్మా, ఎలా వద్దు చెక్కల్లాగా వద్దు అంది. అలా బాల్స్ లాగా అని చెప్పేసి నేను ఇందులోకైతే వేసాను. కాకపోతే తనైతే వినలేదు. అప్పటికి నేను చెప్పాను అనమాట, నాకు చేయి వేడి కాయదు, ఇలా చుట్టలేను, కొంచెం కాలుతుంది అంటే కొంచెం చల్లగైన తర్వాత చెయ్యి అంటే అప్పటికే అది గడ్డ కట్టేస్తుంది కదా. ఇంకా నా ప్లస్ దేనికైందంటే నేను లేత పాకం కొంచెం అంత గట్టిగా కాకుండా అంత కొంచెం మనకి ఒక 10 నిమిషాలు పావు గంటలో గట్టిగా అయ్యేటట్టు అలాగైతే తీసుకున్నాను కాబట్టి నాకు ఉండలు చుట్టుకోవడానికి కొంచెం అంత చల్లగా అయ్యింది, లేదంటే గట్టిగా కాలేదేమో అందుకని చెప్పేసి మొత్తానికైతే ఇలా రౌండ్ బాల్స్లా చుట్టేస్తున్నాను. వాళ్ళకి కూడా బాగుంటుంది కదా చూడడానికి తినడానికి అని చెప్పేసి అయితే ఇలా అయితే ప్రిపేర్ చేశానండి.
అంటే నేను ఇది ఎప్పుడు చేయలేదు, ఇలా ఎప్పుడు కూడా చేయలేదు. అది ఎప్పటి నుంచో ఉండిపోయింది. ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించి ఇప్పుడైతే ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. మీరు ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి మనం ఇంట్లో పెట్టే స్వీట్స్ కానీ ఇంట్లో చేసే ఏది కూడా చాలా హెల్దీ. కాకపోతే మా వాడు ఇటువంటి బలం వచ్చినవి ఏం తిండనమాట. అందుకని ఆడితో వచ్చిన బుర్ర వేడంటే బయటవి కొంచెం తింటాడు తప్ప ఇటువంటివి అయితే తిండు. కానీ సరే మరి ఒక్కొక్కసారి కోపం పడితే తింటాడు, ఒక్కోసారి కోపం పడితే తిండు. ఆడిలో నాకు అదొక్కటే నాకు మైనస్ అనిపిస్తుంది అనమాట. ఏదైనా చెప్తే వింటాడు తప్ప ఇలా కొంచెం బలమైన తినరా చేయరా అన్న తిండు చేయడు. కాస్త మరి ఇంకా అదిలే వదిలేయడం అనమాట. ఎవరైతే తింటారో వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మా పాప అతను బాగా తింటారు కాబట్టి ఇంట్లో ప్రిపేర్ చేశాను అనమాట. కాస్త నెయ్యి రాసుకొని ఇలా బౌల్లో చుట్టేసుకోండి. ఇంకా మా పాప చూడండి ఎలా ఉంది ఏంటంటే బాగుంది అన్నది. కాకపోతే అప్పటికి అది మూడోదో రెండోదో తింటుంది తను. జస్ట్ వీడియో వరకు పోస్ట్ అయితే ఇచ్చింది అనమాట. ఇవి బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని ఒక బాక్స్లో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని ఉంటే ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది. ఇంకా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఉదయం చేసిన ఉప్మా ఉంటే మా వాళ్ళిద్దరైతే తినేశారు. ఇంకా పిల్లలకి అన్నం అయితే పెట్టాను. ఇంకా మా పాప మా బాబు గారి ఫ్రెండ్ వీళ్ళందరూ కలిసి హ్యారీ పాటర్ సినిమా అయితే చూస్తున్నారు. ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారో చూడండి. ఈ సినిమా నాకు కూడా పని చేస్తూ చేస్తూ చూస్తున్నాను కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా నైట్ 9:30 సరే చూస్తున్నారు కదా 9:30 వరకు అయితే ఉంచాను. యాక్చువల్గా ఇంత టైం అయితే ఇవ్వను, 9 వరకే అనమాట. హోంవర్క్స్ అవి లేకపోతే 9 కల్లా పడుకుని పోతారు, అది నా టైమింగ్స్. కాకపోతే సినిమా చూస్తున్నారు కదా పోన్లే అని చెప్పేసి 9:30 వరకు అయితే టైం ఇచ్చాను. ఆఫే చూశారు, మళ్ళీ తర్వాత చూడండి అని చెప్పేసి. ఇంకా మాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు కదా, తర్వాత చూడండి అన్నాను. ఇంకా నైట్ డిన్నర్లోకేమో మా ఇంట్లో ఇడ్లీ పెట్టిన రోజు ఖచ్చితంగా ఈ మోడల్ ఇడ్లీలు అయితే కావాలన్నమాట. మోడల్ ఇడ్లీ ఏంటి సంధ్య అంటే మీకు చాలాసార్లు వీడియోలు కూడా సెపరేట్గా దీనికోసం ఒక బ్లాగ్ కూడా చేశాను. ఆయిల్ చాలా తక్కువగా ఉండే రెసిపీ అనమాట. వడల టేస్ట్లోనే ఉంటాయి, సేమ్ వడల మాదిరిగానే ఉంటాయి. ఆయిల్ చాలా తక్కువ అవుతుంది. ఇవి ఇడ్లీ చేస్తే ఖచ్చితంగా ఇవి కావాలి. ఇతనికి ఎంత ఇష్టమో తెలియదు, డైలీ చేసి ఇచ్చినా తినేస్తారు, అంత ఇష్టము. వాటి కాంబినేషన్కి అయితే పల్లీ చట్నీ చేశాను. ఇంకా మనకి తగులు మిగులు ఉన్నవి ఏమైనా మనకే అనమాట. ఇంట్లో ఆడవాళ్ళకే మిగిలిపోయింది తగిలింది అంత అన్న. అది ఎప్పుడుదో ఇడ్లీ దోశ రుబ్బు ఉంటే అదైతే నైట్కి నేనైతే వేసుకున్నాను. అంటే వేసుకున్నానంటే పడేయడం ఇష్టం లేక, ఏది కూడా వేస్ట్ చేయలేము కదండి. ఇంకా మనం తినకపోయినా అంటే వాళ్ళు తినకపోయినా మనమైనా కొన్ని అయితే తినేసి వేస్ట్ అనేది చేయకూడదని మేమైతే తినేస్తాం అనమాట. అది మా అమ్మ మా పిన్ని వాళ్ళ నుంచి మాకు అందరికీ అది అలవాటే. హస్బెండ్స్కి మంచివి ఇచ్చి కొంచెం ఏదైనా స్టాక్ ఉన్నది మేము తినడం అలవాటు అనమాట. ఫుల్ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.